ఫ్రెండ్స్, చాలామంది మా వెహికల్ వెళ్తుంటారు కదా, వెహికల్ తోలేటప్పుడు మనకు తెలియకుండానే కొన్ని ప్రమాదాలు జరుగుతుంటాయి. ప్రతి ఒక్కరికి ఏ వీళ్ళు వాళ్ళని ఎవరికి ఎలాంటి కీడు జరగకూడదు అనేసి నేను ముందు జాగ్రత్త కోసము మీకు చెప్తున్నాను. మాది కొత్త బండే, మాది పాత బైకు, కొత్త బైకు, మా స్కూటీ ఇట్లా ఏ లేదు. ప్రతి ఒక్క వెహికల్ మనం తోలంగా తోలంగా మా బండి బ్రేక్లు అనేవి లూజ్ అవుతుంటాయి. ఆ లూజ్ అయినప్పుడు మనం బ్రేక్ ఎలా అడ్జస్ట్ చేసుకోవాలా ఏమి కదా అని నేను మీకు చూపిస్తాను. మీరు మాకు చేత కాదు అని అనుకోవద్దు. ఎప్పుడు ప్రతి ఒక్కరికి వాళ్ళకి చేత వస్తుంది. అది ఎట్లా అంటే నేను చూపిస్తాను, మీరు అదే మరి ఫాలో కాండి. ఇప్పుడు నేను కొన్ని కొన్ని బండ్లు చూపిస్తాను, ఆ బండ్లు బట్టి మీకే అంచనా వేస్తుంది అది ఎటువైపు వస్తుంది ఏం కథ అని. హలో ఫ్రెండ్స్, మీకు మాకు ఆ స్పానర్ వస్తుంది తెలియదు అది తెలియదు అంటారు. ఇటు ఒక కటింగ్ బ్లేడ్ అంటే కటింగ్ బ్లేడ్కు ఏమి ఏ సైజ్ అని ఆటోమేటిక్గా మనం ఇది అడ్జస్ట్ చేయడం బోల్టు, ఈ బోల్ట్ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు ఆటోమేటిక్గా. ఇది కటింగ్ బ్లేడు. ఈ కటింగ్ బ్లేడ్ చాలు మీరు మాకు మళ్ళా మీరు డౌట్ ఇచ్చి అన్న దానిలో బ్రేక్ దీనిలో బ్రేక్ ఇచ్చా ఒక్కో దానికి సైజు ఉంటాయని. ఏ సైజు కటింగ్ బ్లేడ్ మటుకు ఒకటే కట్టి ఏం పర్వాలేదు, చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ స్కూటీ ఉంది అనుకోండి, ఉదాహరణకు ఈ స్కూటీకి బ్రేక్ ఎక్కడ వస్తుందంటే ఇదిగో చూడండి, ఇదిగో ఇక్కడ ఉంది నట్టు, ఇది నట్టు, ఇది బ్రేక్ నట్టు. ఈ నట్టు అనేది మనకు లూజ్ అవుతుంది అప్పుడప్పుడు. ఆ స్ప్రింగ్ స్ప్రింగ్ చూడండి కింద, ఈ స్ప్రింగ్ అనేది మనకు ఎప్పుడన్నా లూజ్ అయినప్పుడు కానీ ఈ డై ఎప్పుడైనా లూజ్ అయినప్పుడు మనకు బ్రేక్ లూజ్ అవుతుంది. చూసారా, ఇది టీవీఎస్ బండి. ఇంకొక వెహికల్ చూస్తాను, చూస్తాను చూస్తూనే ఉండండి. ఇది చూడండి, ఈ బండి స్కూటీ పెట్టు. ఈ స్కూటీ పెట్టు కూడా ఏమి ఎటువైపు వస్తుంది మీకు చూపిస్తా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇక్కడ నట్టు ఉంది కదా, ఈ నట్టు అండి బ్రేక్ నట్టు. ఈ నట్టు మనము ఫో ఒక డై టైట్ చేసి మనము బండి స్టాండ్ వేసి మనం ఎప్పుడైనా సరే మనం చెక్ చేసుకోవాలి. చెక్ చేసామంటే స్టాండ్ వేసి మనం స్టార్ట్ చేసి బండి రేజ్ చేస్తే తిరుగుతుంది. అప్పుడు మనం టక్కన బ్రేక్ కొడితే అప్పుడు మనకు ఫుల్ టైట్ అయింది, ఎక్కువ అసలు టైర్ తిరగకపోతే మళ్ళీ మనం నెట్టు లూజ్ చేసుకోవాలా. బ్రేక్ పడుతుందంటే సరిపోయింది అనుకోవాలా. చూడండి అది ఎలాగని చెప్తాను. అయ్యో, ఉదాహరణకు ఇది ఉంది, ఈ బండి వచ్చేసి ఎక్సెల్ హండ్రెడ్ అండి, టీవీఎస్ ఎక్సెల్. ఏమి ఈ బండికి ఏ పక్క బ్రేక్ వస్తుందంటే చూపిస్తాను నేను మీకు, చూస్తూనే ఉండండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఎక్సెల్ హండ్రెడ్ ఉంది కదా ఉంది కదా ఈ బండికి బ్రేక్ ఎటు అంటే కొన్ని బండ్లకు లెఫ్ట్ సైడ్ వస్తాయి ఇటువైపు, కొన్ని స్కూటీలకు అందుకు, కొన్ని బండ్లకు ఇటువైపు వస్తాయి. ఏ పక్క మనం అప్పుడే కనుక్కోవచ్చు. ఆ సెట్టింగ్ ఎలా వస్తుందంటే ఇదిగో డ్రమ్ ఉంది కదా మనకు, ఈ డ్రమ్ముకు ఆనుకొని ఇలా వస్తుంది షేపు. ఈ షేప్ ఆనుకొని ఇదిగో ఇది బ్రేక్ మారి చూడండి, ఇది ఉంది కదా, ఇది ఇదో ఈ మారి వస్తుంది. ఇక్కడ నట్టు ఉంది చూసావా, ఈ నట్టు ఈ నట్టు ఈ నట్టు అంటే మనకు లూజ్ అయితే టైట్ అవుతుంది. చూడండి చూడండి మేము చూపిస్తా చూడండి.
ఇప్పుడు జూమ్ చేసేదా, ఇదో ఈ నట్టు ఒక్క డై, అదంతే, ఒక్క డై అటు చేస్తే చాలు. బండి స్టార్ట్ చేసి చూపిస్తా చూడండి. స్టార్ట్ చేయ, రైజింగ్ చేయి, బ్రేక్ కొట్టు, మళ్ళీ రైజింగ్ చేయి, బ్రేక్ కొట్టు, ఇంకా ఆఫ్ చేసేయి. చూసారా ఫ్రెండ్స్, ఈ మరొకలో మన బండి మనము తెలియక ఈ బ్రేక్ నట్టు మనం ఎక్కువ టైట్ చేస్తే టైర్ కదలదు. మనం బాగుందా చెక్ చేయాలంటే మన బండిని వీలుని పట్టుకొని ఇలా తిప్పాలా. తిప్పితే ఫ్రీగా తిరిగిందంటే మనకు బండి, అప్పుడు మన బండి బాగా బండి అదే బ్రేక్ ఎక్కువ ఫుల్ టైట్ కానట్టు. ఒకరు మనకు ఇట్లా తిప్పి గట్టి పడుతుందంటే అప్పుడు మనం ఒక్క రవ్వ డై లైట్ డై లూజ్ చేసుకోవాలా. లూజ్ చేసుకొని మనం ఎక్కడ పోతున్నా కూడా మనకు సేఫ్టీ ఉంటుంది. మనం ఫస్ట్ కావాల్సింది ఏం కావాలి, మనకు సేఫ్టీ కావాలా. చూడండి ఫ్రెండ్స్, ఇది డిస్కవరీ బండి కదా, వన్ ట్వంటీ ఫైవ్. ఈ బండికి అసలు బ్రేక్ ఎటువైపు వస్తుందంటే ఇదిగో చూడండి, ఈ బండికి అసలు బ్రేకు ఇటువైపు వస్తుంది. చూసారా, సేమ్ ప్రతి చోట ఇదో ఇలాగే నెట్ వస్తుంది. చూసారా మీరు? ఇదే కాదు, ఇదో ఇక్కడ ఇంకో వెహికల్ చూపిస్తాను చూడండి మీరు. ఎందుకంటే పై ఏ వెహికల్ ఆ బండికి ఈ ప్రతి వెహికల్ కూడా ఇదో చూడండి. ఈ స్కూటీ కూడా చూడండి బ్రేక్ ఎలా వస్తుందో. కొన్ని రైట్ అనేదా ఈ ఈ వెహికల్ లెఫ్ట్కి వచ్చింది చూడండి. ఇదిగో చూడండి, ఇదో ఈ నట్టే అండి. ఇక్కడ ఉంది నట్టు, ఈ నట్టే బ్రేక్ నట్టు అంటారు మనకు. ఈ నట్టు ఒక్క డై అట్ట టైటు ఏమి ఒక్క రవ్వే మనం సెట్ చేసామంటే అయిపోయి ఆటోమేటిక్గా. ఇప్పుడు ఈ పెద్ద బండి ఉంది, ఇప్పుడు ఇది రాయల్ ఎన్ఫీల్డ్ ఉంది కదా, ఈ బండికి ఎప్పకొత్త వచ్చేస్తా చూడండి. ఈ బండికి వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఏమి ఇది డిస్క్ బ్రేక్, డిస్క్ బ్రేక్ ఇక్కడ ఆయిల్ ఒకరు తగ్గిందంటే మనకు అప్పుడు ప్రాబ్లం వస్తుంది. అందుకు దీనిలో ఆయిల్ తగ్గకుండా చూసుకోవాలా. చూసుకుంటే మనం బ్రేక్ కొత్తగానే టక్క ఇది ఇది వచ్చి హోల్సేల్లో బ్రేక్ చేస్తుంది చూడండి. ఇదే ఇది మనం ఈ వెహికల్ ఎప్పటికైనా ఈ బాటాలని బాగా నీట్గా చెక్ చేసుకొని చూసుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు మనం. ఎందుకంటే మనం తిరుగుతూ ఉంటాం కదా, బాటాలు ఉండాలి అవన్నీ షోరూమ్ ఎప్పుడైనా చెక్ చేసుకుంటా అంటే మనకు సేఫ్టీ ఉంటుంది ఫస్ట్ బండి. ఇది ఇవి ఆయిల్ పోయేటి ఇట్లా ఆయిల్ అన్ని చెక్ చేసుకోవాలి మనం ఏ టు జెడ్ ప్రతి ఒక్క వెహికల్కు. చూసా ఫ్రెండ్స్, ప్రతి ఒక్క వెహికల్ బ్రేక్ ఎలా వస్తుంది ఇంకా తన్ని చూపించాదా. అట్లాగే పెద్ద వెహికల్ కూడా వాడికి ఆయిల్ వేళ, మామూలు చిన్న వెహికల్ చిన్న స్కూటీలో ఉండేదా వాడికి ఆయిల్ ఏమి ఉండవు, వాడి మనం నెట్ చేసేది. పెద్ద వెహికల్ ఆయిల్ తగ్గకుండా చెక్ చేసుకుంటా అండి. ఫస్ట్ మనం ఎక్కడ బయటికి వెళ్ళిపోయినా మీరు రోజు తోలే బండి సరే ఒక్కసారి బండి ఇంటికి మనం కదిలించేప్పుడే బ్రేక్ కూడా చెక్ చేసుకొని అప్పుడు మనం కదలాలి. ఎందుకంటే రోజు బండి అని కాదు, బ్రేక్ ఏమైనా లూజ్ అయినాయా, టైట్ అయినాయా, బోల్టా లూజ్ అయినా అవన్నీ ప్రతి ఒక్క రోజు చెక్ చేసుకోవాలి. మనం బాగుంటే మన ఫ్యామిలీ బాగుండేది. అందుకు ప్రతి ఒక్కరు బాగుండాలని నా అంబిషన్. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాలు మా వీడియో చూస్తూనే ఉండండి.